Hello guys, welcome back to U G Academy. నా పేరు గణేష్ కుమార్. ఫ్రెండ్స్, మతాల వారీగా అక్షరాస్యత రేట్ అనేది రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారం మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎయిత్ క్లాస్ యొక్క సామాజిక రాజకీయ జీవితం టెక్స్ట్ బుక్ లో నూట తొంభై మూడు పేజ్ నెంబర్లో ఉంటుంది. సో మతాల వారీగా చూసుకుంటే అత్యధిక అక్షరాస్యత సాధన సాధించిన మతస్థులు ఎవరంటే జైనులు ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్. వేరే అత్యల్ప అక్షరాస్యత సాధించిన మతస్థులు ఎవరంటే ముస్లింలు యాభై ఏడు శాతం. సో జనాభా పరంగా హిందువులు అక్షరాస్యులు అయినప్పటికీ, ఎక్కువ మంది అక్షరాస్యులు అయినప్పటికీ పర్సంటేజ్ ప్రకారం చూస్తే హిందువుల యొక్క అక్షరాస్యత అరవై మూడు శాతంగానే ఉంది. So exam point of view ఈ యొక్క పాయింట్స్ ఇంపార్టెంట్. అలాగే తక్కువ నుంచి ఎక్కువకి మతాల వారీగా లేదా ఎక్కువ నుంచి తక్కువకి మనకు ఎగ్జామినేషన్ అడిగే అవకాశం కూడా ఉంది. సో దానికోసం నేను ఇక్కడ చిన్న కోడ్ అనేది రిక్రియేట్ చేయడం జరిగింది. మీరు ఒకసారి దీన్ని ఫాలో అవ్వండి. ఒకసారి జైనులు అత్యధిక అక్షరాస్యత సాధించిన మతస్థులు ఎవరంటే జై అంటే జైనులు. చూడండి కోడ్, జై కృష్ణ అనే బాలయ్య సినిమాలో హింసే మొత్తం. జై అంటే జైనులు, అలాగే కృష్ణ అంటే క్రిస్టియన్స్, అనే బాలయ్య బా అంటే బౌద్ధులు, సినిమాలో సి అంటే సిక్కులు, హింసే హిం అంటే హిందువులు, మొత్తం మొత్తం అంటే ముస్లింలు.